ఒక అద్భుతమైన చెప్పేవారు చాలా తేలికగా అర్థమయ్యేట్టు ఎంత అద్భుతంగా చెప్తారో చిన్న కథల వెనకటికి ఓ గురువు గారితో పాటు ఒక బ్రహ్మచారి విడుతుండేవాడు ఒకసారి అన్నాడు గురువు గారు నేను ఇంక ఇక్కడ కూర్చుని బాగా శ్రద్ధగా తపస్సు చేద్దాం అనుకుంటున్నాను గురువు గారు అన్నాడు గురువు గారు చాలా సంతోషించారు మంచిది నాయన చక్కగా కూర్చుని తపస్సు చేసుకో ఇక్కడ నువ్వు తపస్సు చేయడం అంటే అలా కూర్చుని తపస్సు చేస్తుంటే ఒక రోజున వస్తుంది ఒక రోజున వస్తుంది శరీరాన్ని రక్షించాలి కదా శరీర ధర్మ ధర్మసాధనం ఇది ధర్మ సాధనం ఇది పడిపోతే దీన్ని కాపాడాలి అందుకని నాలుగు అరణ్యంలోంచి కర్రలు తెచ్చుకో పాతు నాలుగు కొబ్బరాకులు తాటాకులు తెచ్చుకో పగ్గిరి కూర్చో దాని కింద చేసుకో తపస్సు గురువుగారు ప్రేమతో చెప్పారు ఆయన చక్కగా తీసుకొచ్చాడు ఏదో నాలుగు కర్రలు పాతాడు నాలుగు కొబ్బరాకులు వేసాడు తాటాకులు వేసాడు కూర్చుని చేసుకో మరి మర్నాడు పొద్దున్న స్నానం చేయాలా స్నానం చేశాడు ఉన్నది ఒకటి కౌపీన ఓ గోచీ కూడా ఉంది ఆయనకి ఉన్నవి రెండే గోచి ఓ గోచీ తీశాడు తడిపాడు ఇంకో గోచి పెట్టుకున్నాడు ఈ గోచి తీసుకొచ్చి ఓ తాడు ముక్కో ఓ అరిటాకో ఓ తేగో ఏదో కట్టాడు దాని మీద ఆరేసాడు మరి ఆకలి అన్నది ఉంటుంది కదా భవతి దేహిని పక్క ఊళ్ళోకి వెళ్ళి భిక్షాటన చెయ్యాలిగా ఆకలి తీరే వరకు భిక్షాంటన చేసి వచ్చాడు మళ్ళీ మధ్యాహ్నం స్నానం చేయాలిగా స్నానం చేద్దామని చెప్పి స్నానానికి పెడుతూ ఈ గోచి తీశాడు అక్కడ ఎలకలు ఉన్నాయి అవి అలా పెడుతూ కొరికేసి ఎలా పాపం ఆ గోచీతోటే ఏదో ఆ రోజు గడిపేశాడు మర్నాడు ఊళ్ళోకి భిక్షకు వెళ్ళినప్పుడు అమ్మాయి రెండు గోచీలు కూడా ఇద్దరు అన్నాడు వాళ్ళు ఏదో రెండు గోచీలు కూడా ఇచ్చారు మళ్ళీ తెచ్చాడు ఆరేసాడు ఎందుకైనా మంచిదని ఓ గోచి ఇక్కడ ఓ గోచి అక్కడ ఎలకలకు దూరం ఏంటి మళ్ళీ కొరికేసి ఎలా రోజు వెళ్ళే అమ్మాయి కమలం ఓ గోచీ గుడ్డ కూడా అనేవాడు వాళ్ళు చూసన్నారు ఈ రోజు గోచీలు కూడా ఏంటి ఎక్కడి నుంచి తీసుకురావు నీకు ఒక పని చేయండి మీకు ఎందుకు రోజు గోచీలు అంటే ఏం చేయలు ఎలకలు కొరికేస్తున్నాయి వాటిని ఓ పని చెయ్యండి మా ఇంట్లో పిల్లి ఈయనింది ఓ పిల్లి పిల్లని ఇస్తాం మీ ఇంటి పట్టుకోండి ఆ పాకలో పెట్టుకోండి అది మేవో మేవో అని తిరుగుతూ ఉంటుంది ఆ పిల్లి తిరగడం మొదలటాక ఇంక ఎలకలు ఉండవు కౌపీనం రక్షింపబడుతుంది గోచీ కూడా ఏం చెయ్యి ఈ పిల్ల పిల్లని అట్టుకెళ్ళాడు ఆ మర్నాడు ఊళ్ళోకి వచ్చినప్పుడు అమ్మ నాకు ఒక కబలం పిల్లికింది పాలు ఓ రోజు పాలు ఎక్కడ ఇస్తాం అవి విరిగిపోతాయి ఒక్కొక్క రోజున ఇబ్బంది కదా పిల్లి మళ్ళీ ఆకలిస్తే నీ చుట్టూ మేవ మేవని తిరుగుతుంది ఎక్కడ తెస్తావు రోజు పాలు ఎక్కడ తెస్తాం కానీ ఒక ఆవునిచ్చేస్తాం అప్పటికి అని చెప్పి ఆ ఆవునిచ్చాడు ఆ ఆవుని పట్టుకెళ్ళాడు ఇప్పుడు ఆవు పిల్లి ఎలకలు గోచిగుడ్డలు దండాలు ఓ పందిరి ఆవు పాలు సాయంకాలం పితికేస్తే ఇచ్చేస్తుంది రోజు గడ్డి పోని అడవిలో వదిలేస్తే పులి తినేస్తే లేనిపోని ప్రారంభం అందుకని మళ్ళీ వెళ్ళినప్పుడు అమ్మ పాలక్కర్లేదు పిల్లికి ఆవుకింత గడ్డి నాకు ఇంత అన్నాడు రోజు గడ్డి ఎక్కడ ఇస్తామయ్యా నీకు ఇదిగో మీ ఉంటున్నటువంటి ఆశ్రమం పక్కనే రెండు ఎకరాల పొలం ఉంది మీ పేరు మీద రాసి ఇచ్చేస్తున్నాం అక్కడ కాస్త గడ్డి పొలం వేసుకోండి వేసుకుని మీరు కూడా వర్షాకాలంలో రావక్కర్లా ఏదో ధాన్యం పండించుకోండి చక్కగా ఆ గడ్డి ఆవుకు పెట్టుకోండి అన్న మరి పొలం దున్నాలి వానొచ్చేసేట్ ఉంది పొలం దున్నాలి పొలం తను ఒక్కడు ఎలా దున్నుతాడు ఓ నలుగురు పాలేర్లు అక్కడ నుంచి వాళ్ళకి ఏదో పండిన దాంట్లో ఇంత ఇస్తాను అది కాసేసింది పక్క ఎకరాలు ఎలా అది కూడా తీసుకుని మనం కడితే బాగుంటుందండి బోలెడంత పొలం మంది పాలేర్లు ఇతల పాడి ఆవు అలా ఉంటుంది ఏంటి అది దూడలు నెట్టేసింది గోల్డెం ఆవులు ఎద్దులు ఎద్దుల కోసం బళ్ళు బళ్ళ మీద సామాగ్రులు ఇవన్నీ కోసి తెచ్చినవి వీటి మీద వ్యాపారం డబ్బు బ్యాంక్ అకౌంట్ ఏటీఎం కార్డు చెక్ బుక్ ఇవన్నీ దాచుకోవడానికి ఓ పెద్ద డాబా ఇవన్నీ ఉన్న తర్వాత ఒక్కడు చేసుకోలేక ఇబ్బంది అయిపోతుందని పెళ్లి చేసుకున్నాడు అడవళ్ళు వచ్చి పిల్లలు ఇస్తా ఉన్నారు పెళ్లి అయిపోయింది పెళ్లి అయిపోయింది పిల్లలు పుట్టారు ఒక్కో పెద్ద ఐశ్వర్యవంతుడు అయిపోయాడు అయిపోయిన తర్వాత గురువు గారు కొన్ని ఏళ్ళు పోయాక అటు వచ్చారు దేవి ఇక్కడ పంజిరి కదా వేసుకోమన్నా అని ఇంత మేడుంది ఉంది ఇంతమంది పిల్లలు ఈ భార్య ఈ నౌకరులు ఈ ఐశ్వర్యం ఏమిటిదంతా అని ఆశ్చర్యపోయి బాబు ఇక్కడ ఓ బ్రహ్మచారి ఉండేవాడు జపం చేసుకుంటూ ఎక్కడ ఉన్నాడని అడిగాడు ఆ నౌకరు ఆశ్చర్యపోయి నోరిలా వెళ్ళబెట్టాడు ఏమని చెప్తాడు ఈ కథ అంతా అయితే ఆయనే చొడవ చేసి లోపలికి వెళ్ళాడు శిష్యుడు మంచి పట్టు పీతాంబరం కట్టుకుని తిరుగుతున్నాడుసఐ అని భార్యతో పిల్లలతో మాట్లాడుతూ గురువుగారు వెళ్ళన్నారు పందిరేసుకు జపం చేయమన్నాను కదా ఇవన్నీ ఏమిట్రా అన్నారు ఆ గురుగారు గుర్తొచ్చింది గోచీ గుడ్డ వచ్చాయి అండి సంరక్షణ అర్థం మొదలు పెట్టింది ఇంత సంసారం జపం ఏమైంది ఆశ్రమం ఏమైంది నువ్వు ఎందుకు వచ్చినట్టు గృహస్థాశ్రమంలోకి తినడానికి సంపాదించు ఏవి ప్రాథమిక అవసరాలో సంపాదించుకో నీకు వస్తే దానం చేయి కానీ ఇంకా వెంపర్లాటతో అదే పనిగా సంపాదించడమే ప్రధానంగా సంపాదన కోరిక సంపాదన కోరిక ఓడి తెచ్చావు పెట్టావు తృప్తి ఇంకేదో తేవాలి మంటలో నీళ్లు పోస్తే ఆరుతుంది కానీ నెయ్యి పోస్తే ఆరుతుందండి రెండు నీ నీళ్లలా ఉందని చెప్పి నెయ్యి ఎట్టుకొచ్చి పోసారనుకోండి భగ్గును మండుతుంది కోరికని తీర్చుకుంటూ విడితే కోరిక ఆగుతుందా భగ్గును రేగుతూ ఉంటుంది రుట్టి చేత కోరికను గెలవాలి లేకపోతే ఆయుర్దాయం అయిపోతుంది ఇవన్నీ అక్కర్లేని పరుగులన్నీ తీశావు ఐదు మేడలు కొన్నావు వంద ఎకరాల పొలం కొన్నావు మంచిదే నేనేమి తప్పటంట్లేదు నాకేం బాధ లేదు నేను ఈర్ష్య పట్టం లేదు కానీ ఇది వెంపర్లాట కింద నీకు మారిపోతే ఆయుర్దాయం ఏమైపోయింది పోయింది ఒక రామ అన్నది లేదు కృష్ణ అన్నది లేదు పైగా అంటాడు రిటైర్ అయిపోయిన తర్వాత ఇంకా కృష్ణ రామ అనుకుంటూ కూర్చుంటానండి అంటాడు రిటైర్ అయిపోయిన తర్వాత ఏమంటాడు సరే పాము అండి కానీ కాబట్టి ఇంకా అలా సంపాదన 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 అంటూ వెళ్ళిపోతే చిట్ట చివరికి ఎక్కడ తేలితాడు అవసరం రాదు గారు ఊపిరి అయిపోవలసిన సమయం వచ్చేసింది నిర్మోహమాటంగా కాబట్టి వెళ్ళిపోతాడు